అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్ళి సినిమాలు, రెస్టారెంట్ల కానీ చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బుని ఈ రోజు మీరు ఆదా చేస్తే అది రేపు మీకు పనికి వస్తుంది. మరియు ఈ రోజు పిల్లలనున్న ఆనందాన్ని మీరు పొందగలుగుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దల సహకారం తీసుకోండి. ఈ రోజు వ్యాపారానికి సంబంధించిన ఖర్చులను నియంత్రించండి. మరియు ఈ రోజు ముఖ్యమైన విషయాలలో మెలకువగా ప్రవర్తించండి. తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. డబ్బు తీసుకోవడము, లావాదేవీలు చేయడం వంటివి ఈ రోజు మీరు మానితేనే ఉత్తమము. కోపాన్ని నియంత్రించుకోండి. ఆస్తి సంబంధిత నిర్ణయాలు మాత్రం ఈ రోజు తీసుకోకండి, పక్కన పెట్టేయండి. ఇక ఈరోజు ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టాలి. వ్యాపారాల్లో ఆతృతతో నిర్ణయాలు తీసుకోకూడదు. మరి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయాలు మెలకువగా ప్రవర్తించాలి. ఈరోజు డబ్బు స్వీకరించబడుతుంది. వృత్తిని కొనసాగించడం గురించి ఆందోళన కూడా ఉంటుంది. ఏదైనా చర్చల్లో చిక్కుకోకుండా ఉండండి. ఇతరుల ఆధారంగా ఎటువంటి పని కూడా మీరు వదిలివేయకూడదు. వ్యాపారాల్లో పరిస్థితి బలంగా మారే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. త్వరితంగా ఎటువంటి నిర్ణయం కూడా మీరు తీసుకోకండి. విద్యారంగంలో విజయం చాలా రోజులుగా జరుగుతున్న సమస్యలు తొలగించబడతాయి. ఆరోగ్యాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా అయితే మీరు చూసుకోవాలి. ఈ రాశి వారైతే మరి కుటుంబం నుండి పూర్తి మద్దతు వారికి లభిస్తుంది. కానీ ఇంటి చుట్టుప్రక్కల వారి మాటల్లోనికి వచ్చేటటువంటి వీరి గుణం కారణంగా వీరి మధ్య విభేదాలు అనేవి పెరిగే సూచనలు కూడా మరి ఎక్కువగానే ఈరోజు ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. వ్యాపారాల్లో లాభం యొక్క మార్గం కూడా ఉంటుంది. దీని మీ గురించి మీరు శ్రద్ధ పెట్టాలి. మీ పని మీరు చక్కగా నిర్వహించాలి. సీనియర్ అధికారుల నుండి మద్దతు లభిస్తుంది. కోపాన్ని నివారించండి. ఆహారాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆహారం పట్ల చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా మరి తీసుకోవాల్సి ఉంటుంది. కెరీర్ సంబంధిత పని కూడా జరుగుతుంది. డబ్బు మెరుగుదల అవడం ప్రారంభమవుతుంది. ఈరోజు కొత్త పనులు చేయాలనే ఆలోచన మీలో పెరుగుతుంది. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టాలి. మొత్తం మీద వ్యాపారంలో మీకున్నటువంటి అన్ని మెలకువలు ప్రవర్తించండి. ఈరోజు మరి దురాశ ప్రలోభాలకు దూరంగా ఉంటేనే మంచిది. ఎవరైతే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారో అటువంటి వారికైతే రోజు రాశి వారు దూరంగా ఉండాలి. నెగిటివ్గా ఆలోచించకూడదు. మరియు మీరు కూడా నెగిటివిటీని దూరం చేసుకునే ప్రయత్నాలు చేయాలి. మీకు అన్ని అప్పుడు మాత్రమే శుభాలు కలుగుతాయి. మీకున్నటువంటి అన్ని నెగిటివిటీలు తొలగించబడడానికి ఒక మార్గం కూడా మీకు ఈరోజు దక్కుతుంది. ఈరోజు మీరు ఉదయం పూట పరిహారం చేసినట్లయితే కనుక ఈ రాశి వారికి ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం కూడా బయటకు తొలగించబడుతుంది. అన్ని శుభాలు అయితే కలుగుతాయి. పాజిటివిటీ రావడం అనేది కూడా మరి ప్రారంభం అనేది అవుతుంది. ఈ రాశి వారి మరి చూసినట్లయితే కనుక చక్కగా ఈ రాశి వారు ఈరోజు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేయాలి. సూర్యుడు రాక మునుపే సూర్యుడు రాక మునుపే ఈ రాశి వారు కనుక చక్కగా సూర్య భగవానికి పూజ, సూర్యుడు రాక మునుపే ఈరోజు ఈ రాశి వారు మరి తలంటు స్నానం చేసిన తర్వాత వెంటనే మరి దీపం ఇంట్లో వెలిగిస్తున్నప్పుడు మూడు వత్తులు తీసుకొని తూర్పు ముఖంగా వెలుగుతున్నట్టు మీరు శ్రద్ధ తీసుకోవాలి. మరి ఆ దీపము వెలిగించిన తర్వాత మరి శివలింగానికి పూజలు సమర్పించాలి. పూజలు సమర్పించిన తర్వాత మరి ఈ రాశివారు పదకొండు బిర్యానీ ఆకులను తీసుకోవాలి. పదకొండు బిర్యానీ ఆకులు తీసుకొని వాటి మీద మీకు ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా రాయాలి. రాసిన తర్వాత ఆ బిర్యానీ ఆకులను వెలిగించినటువంటి ఆ దీపంతో కాల్చాలి. ఇలా చేసినట్లయితే కనుక మీకు మరి ఆ ఆకులలో రాసినటువంటి అన్ని కోరికలు కూడా త్వరగా నెరవేరిపోతాయి. ఇక మీకున్నటువంటి నెగిటివిటీ మొత్తం కూడా ఆ ధూపం కారణంగా బయటకు తొలగించబడుతుంది. ఇంట్లో నెగిటివిటీ కూడా బయటకు తొలగించబడుతుంది. మీ నుండి కూడా నెగిటివిటీ బయటకు తొలగించబడుతుంది. ఇక మీకు అంతా శుభప్రదంగా అయితే ఈ రోజు ఉంటుంది. ఈ రాశి వారు ఇలా చేసినట్లయితే గనక ఇక వీరికి చాలా శుభాలు అనేవి కలుగుతాయి. వీరికి ఉన్నటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ, మరి ఓర్వలేనితనము ఇలాంటివన్నీ కూడా, ఏడుపు ఇలాంటివన్నీ కూడా మరి తొలగించబడడానికి మంచిగా ఈ యొక్క పరిహారం అయితే బాగా పనికొస్తుంది. ప్రశాంతంగా ప్రశాంతమైనటువంటి మనసుతోటి మీరు ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి మిగతా వారికి అయితే చూసినట్లయితే అదృష్టం అనేది కలిసి వచ్చే విధంగానే ఉంటుంది. ఇబ్బందులు లేని వారైతే వారికి గ్రహ నక్షత్రాలను బట్టి పరిస్థితులు మారుతూ ఉంటాయి కాబట్టి వారు చక్కగా శివ మహా ఓం నమో వెంకటేశాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, వారికైతే ఇక ఆటంకాలు తొలగించబడతాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్యంలో చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది, శ్రద్ధ పెట్టాలి. మొత్తం మీద మీకు ఆరోగ్యం మీద వ్యాపారంలో శ్రద్ధ పెట్టాల్సినటువంటి సమయం ప్రారంభమైంది. మరి ఈరోజు నష్టం జరగకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. సోమరితనం విడిచిపెడతారు. విద్యార్థిని విద్యార్థులు చదువుల మీద శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. ఎవరికైతే అప్పుల బాధ ఉందో వారు అప్పుల బాధను తొలగించుకోవడానికి మార్గం అనేది లభిస్తుంది. ఈ రోజు మనసులో ఉన్నటువంటి కొన్ని చెడు విషయాలను దూరం చేసుకునే ప్రయత్నాలు అయితే కొంతమంది చేస్తారు. ఈ రోజు మరి దుష్ దురాశ ప్రలోభాలకు దూరంగా ఉంటేనే మంచిది. ఇది మీరు రాశి వారి ప్రదర్శనలోని ఎవరి యొక్క మరి వ్యక్తిత్వం, మీ వ్యక్తిత్వం సుగంధంగా ఉంటుంది, సుగంధమైనటువంటి ప్రవర్తనలోనే ఉంటుంది. మరి ఈ రోజు మీరు దుర్గామాతను పూజించి మరి ఎవరికైనా సరే మీరు మీకు తోచినటువంటి సహాయం చేయటం ద్వారా మీకు ఈ రోజున్న దోషాలు నివారణ అవుతాయి. మరియు మీకు చక్కని మనశ్శాంతి కలుగుతుంది. మీకు ఆరోగ్యంలో మెరుగుదల రావడం కూడా ప్రారంభమైపోతుంది. ఇక ప్రేమ స్నేహం విషయానికి వస్తే గౌరవం బలోపేతం అవుతుంది. ప్రేమ విషయంలో అలా మీకు చక్కని ఒక మంచి విషయం అనేది ఈ రోజు తెలిసి వస్తుంది. ఈ యొక్క ప్రియమైన వారి నమ్మకాన్ని మీరు గెలుచుకోపోతున్నారు. ప్రియమైన వారికి ఆహ్లాదంగా ఆశ్చర్యకరమైనటువంటి వస్తువును బహుమతిగా అందించండి. సంబంధాలలో మాధుర్యం అనేది పెరుగుతుంది. నిర్లక్ష్యాన్ని నివారించండి మరియు ప్రైవేటు పనిపై దృష్టి మీరు పెరుగు పెట్టడం ప్రారంభిస్తారు. సంబంధాలలో సంయోగం కూడా పెరుగుతుంది. సరళత సౌమ్యతను కొనసాగిస్తుంది. స్నేహితులు సమయం ఇస్తారు. ఆరోగ్య నైతికత విషయంలో భాగస్వామ్య స్ఫూర్తి పెరుగుతుంది. వినయం పెరిగిపోతుంది. ఈ రాశి వారికి ఆరోగ్యం మంచిగానే ఉంటుంది. ఇది దుర్గామాతను పూజించడం వల్ల మరియు ఆ మరియు మిఠాయిలను చిన్నపిల్లలకు పంచి పంపిణీ చేయాలి ఈ రోజు తప్పకుండా మీరు. అయితే పాలతో చేసినటువంటి తెలుపు మిఠాయిలను ప్రత్యేకంగా పంపిణీ చేయడం ద్వారా మాత్రమే మీకున్నటువంటి మరి అనారోగ్య సమస్యలు ఈరోజు స్త్రీలకు ఉన్నటువంటి చిక్కులు చికాకులు ఇంట్లో తొలగించబడతాయి. ప్రవర్తన మీ ప్రవర్తనతో అందరిని ఆకట్టుకోగలుగుతారు. సేకరణ పరిరక్షణపై ఆసక్తి మీలో పెరిగిపోతుంది. బ్యాంకింగ్ పనిపై కూడా ఆసక్తి అనేది మీకు ఉంటుంది. అలంకరణకు ప్రాధాన్యత కూడా వహించటం ప్రారంభమవుతుంది. కొత్త ఉద్యోగ ఆఫర్లు మరి రావడం కూడా ప్రారంభమైపోతూ ఉంటాయి. మరియు ఈరోజు అదృష్టం మద్దతు అయితే మీకు చాలా బాగా లభిస్తుంది. ఈ రాశి వారికి డబ్బు పరిస్థితి అయితే మెరుగ్గానే కనిపిస్తుంది. మీకు చాలా దూరం నుండి ఒక శుభవార్త కూడా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి బంధువులతోటి సంబంధాలు మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ప్రజలతో జాగ్రత్తగా ఉండటానికి ఒక రోజుగా ఉంది ఈ రోజు. మీరు ఎవరిని పడితే ఎవరిని పడితే వారిని వారిని పలకరించేటటువంటి మీ గుణం ఈ రోజు పక్కన పెట్టండి. లేకపోతే మీరు చిక్కుల్లో పడతారు. అదృష్టం మద్దతు కావాలంటే కనుక దాన ధర్మాలు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామి పట్ల శ్రద్ధ పెట్టడం ప్రారంభించాలి. ఏ కొత్త విషయంలోనైనా సరే, పాత విషయంలోనైనా సరే జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులు తీసుకోవడం ఉత్తమం. దాని ద్వారా మాత్రమే మీ పనులు అనేవి చకచక కొనసాగుతాయి. ఆటంకాలు, అడ్డంకులు, చికాకులు తొలగించబడతాయి. మీరు మెప్పును పొందగలుగుతారు. మీ యొక్క గౌరవం మీ జీవిత భాగస్వామి నుండే అనేటటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకుంటారు. లక్కీ సంఖ్య పన్నెండు, లక్కీ కలర్ అయితే రూబీ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.